Hi friends, welcome back to my channel Sudharchana Reddy. నేను అర్చన. అందరు ఎట్లరు మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాము. సో మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన. సో ఈ వీడియోలో నేనేం షేర్ చేస్తున్నా అంటే నెయ్యి ఎట్లా చేస్తారని. అదేందాక ఆల్రెడీ షేర్ చేసారు కదా మన ఛానల్ అని మీరు అనుకోవచ్చు. అది నా స్టైల్లో నేను చేసేది, బట్ ఇది వచ్చేసి అమ్మ స్టైలు. నేను ఈ అమ్మ స్టైల్ నా స్టైల్ అని సపరేట్ సపరేట్గా ఉంటుందా అంటే ఎస్ ఉంది. మీరు వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమైపోతుంది. నెయ్యి వేసుకోవడానికి మీగడ ఎట్లా కలెక్ట్ చేసుకోవాలని ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేసిన కదా, అందుకే ఇక్కడ చెప్పట్లేదు. సో అట్లా అట్లా కలెక్ట్ చేసుకున్న మీగడ పెరుగు ఉంది కదా, దాన్ని ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసేసుకోవాలి మిక్సీ పట్టుకోవడానికి. అండ్ కూల్ వాటర్ కూడా ముందే కూల్ వాటర్ పెట్టేసుకోండి ఒక వన్ అవర్ ముందు. మీకు మీ క్వాంటిటీ మీ దగ్గర ఎంత మీగడ ఉందో ఆ క్వాంటిటీని బట్టి ఒక రెండు బాటిల్, అసలు రెండు బాటిల్ కూడా వస్తుంది. ఒక బాటిల్ కూల్ వాటర్ తీసేసుకోండి. తీసేసుకొని దాన్ని కొద్ది కొద్దిగా కూల్ వాటర్ మీగడ కొద్దిగా కూల్ వాటర్ పోసేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోండి. రెండు మూడు నిమిషాలు ఒకటేసారి మిక్సీని తిప్పకండి. అట్లా మిక్సీ తిప్పితే ఆపకుండా తిప్పితే మిక్సీ ఖరాబ్ అయిపోతుంది. మధ్య మధ్యలో ఆపుకుంటూ కూల్ వాటర్ పోసుకుంటూ వేస్తే ఏంటంటే మిక్సీ ఖరాబ్ కాదు, మిక్సీ హీట్ కాకుండా ఉంటుంది అన్నమాట కూల్ వాటర్ వేయడం వల్ల. అండ్ ఈజీగా మనకు వెన్న అనేది పైకి తేలుతుంది. ఒక టూ టైమ్స్ మనం మిక్సీని ఏమంటారు తిప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి కూల్ వాటర్ పోసేసి మళ్ళీ లాస్ట్లో ఒక వన్ మినిట్ హాఫ్ మినిట్ తిప్పితే మనం ఎంతసేపు అయినా సరే ఆపుకుంటూ తిప్పి మనం కూల్ వాటర్ పోసుకుంటూ గడికి పోస్తే వెన్న అనేది పైకి తేలుతుంది అనమాట. పైకి తేలిన వెన్నని మనం ఒక బౌల్లో కలెక్ట్ చేసేసుకోవాలి. మనకు వెన్న పైకి తేలిపోతుంది. అండ్ కింది సైడ్ ఏమంటారు అందులో ఉన్న సల్లు ఉంటుంది కదా, అంతా కిందికి వచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్ రిపీట్ చేయండి. మనం దగ్గర ఉన్న మీగడ మనం ఎంత మీగడ కలెక్ట్ చేస్తామో దాన్ని బట్టి ఈ ప్రాసెస్ రిపీట్ చేసుకోండి. అండ్ మీరు కనుక మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి, అప్పుడే ఏ వీడియో కూడా మిస్ కాకుండా మీరు చూస్తారు. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంత ముందుకు అంటే మా చిన్నప్పుడు మా అవ్వ ఎట్లా చేస్తుండే ఈ చిలికేది ఉంటుంది కదా కవ్వము, దాంతో చిలుకుతుండే. అది మస్తు లేట్ ప్రాసెస్, అంటే చాలా ఎక్కువసేపు చిలికితే కానీ వెన్న అందులో నుంచి వచ్చేది కాదు. సో ఇప్పుడు ఏంటంటే మిక్సీ జార్లు వచ్చినాయి కాబట్టి చాలా ఈజీ అయిపోయింది నెయ్యి తీయడం అనేది. అందుకే ఎవరు అంటే ఇట్లా నాలాంటి పిల్లలు నాలాంటి వాళ్ళు కూడా తీస్తుర్రు నెయ్యి అనేది. సో మాకు దీని నిండా కలెక్ట్ అయింది సల్ల అనేది, దాని నిండా వచ్చింది. ఇది కూడా చల్లచారు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. అందులోనూ అందులో మనం నెయ్యి నుంచి తీసినాం కాబట్టి, మీగడ నుంచి తీసినాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకొకటి వెన్న అంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ వెన్న ఒక బౌల్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన కూల్ వాటర్ ఉన్నాయి కదా, దాని ఈ వెన్నలో ఆ కూల్ వాటర్ మొత్తం పోసేసి కొంచెం కడిగినట్టుగా అంటే అందులో రుబ్బాలి, మొత్తము చేయితోటి కింది మీదకి అంతా కలిసేలాగా వేయాలి. ఇట్లా ఇట్లా వేయడం వల్ల ఏంటంటే మనకు నెయ్యి తెల్లగా వస్తుంది ఒకటి. అండ్ ఎన్ని మంత్స్ ఉన్నా కూడా నెయ్యి చేసిన రోజు ఏ ఫ్లేవర్ ఏ టేస్ట్ తోటి ఉందో మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ తర్వాత కూడా మనం పెట్టుకుంటే అదే టేస్ట్ ఉంటుంది. స్మెల్ కూడా అస్సలు రాదు, మంచి స్మెల్ వస్తుంది. మనం ఇట్లా ఒకటి రెండు సార్లు ఈ కూల్ వాటర్ తోటి ఇట్లా వెన్నని మంచిగా కడిగేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. అది అంటే ఫ్లేవర్ చేంజ్ కాదనమాట, ఫ్లేవర్స్ అట్లనే ఉంటాయి. ఇది ఒక్కటి నేను చేయలేదు, అండ్ నేను డైరెక్ట్ ఐస్ క్యూబ్స్ వేసి చేసిన కదా, అమ్మ ఏమో కూల్ వాటర్ పోసి వేసి చేసింది, నేనేమో ఐస్ క్యూబ్స్ వేసి చేసిన. సో ఇక ఈ వెన్న అయితే క్లీన్ చేయడం నాకు తెలియదు. ఇట్లా క్లీన్ చేసుకున్న వెన్న ముద్ద ఉంది కదా, దీన్ని మనము ఇప్పుడు ఏదైతే బౌల్లో మనం నెయ్యి ఎచ్చబెట్టాలనుకుంటున్నామో అందులో వేసేసి మీడియంలో మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు వెన్నని వెన్న ముద్దని కరిగించాలన్నమాట. గిన్నె వేడి కాగానే వెన్న కరగడం స్టార్ట్ అయిపోతుంది. అది కొంచెం మసిలి ఏమంటారు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినప్పుడు స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసేసుకోవాలి మనము. కొద్దిగా ఏమంటే గిన్నె గిన్నె మందంది తీసుకున్నాం అనుకో ఇంకొంచెం ముందే ఆఫ్ చేసేసుకోవాలి. పల్చటి గిన్నె గిన్నె తీసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి మనం స్టవ్. ఇప్పుడు అది మొత్తం చల్లారేదాకా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ నెయ్యిని, ఇప్పుడు దీన్ని చల్లారిన నెయ్యి ఉంది కదా, దీన్ని మనం స్టేర్ చేసేసుకోవాలి. ఫస్ట్ స్టేర్ చేసేసుకున్నప్పుడు ఒక స్టీల్ స్టీల్ దాంట్లో స్టేర్ చేసేసుకోండి, ప్లాస్టిక్ దాంట్లో అస్సలు స్టేర్ చేసుకోకండి, అంటే వడగట్టుకోకండి ప్లాస్టిక్ దాంట్లో. ఎందుకంటే ప్లాస్టిక్ ప్లాస్టిక్ స్మెల్ వస్తుంది మళ్ళీ మనకు నెయ్యి అనేది, నెయ్యి ఫ్లేవర్ మిస్ అవుతుంది. అందుకనేసి స్టీల్ దాంట్లో స్టోర్ చేసుకోండి. మనము జస్ట్ ఈ కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టుకుంటే సరిపోతుంది మనకి. నెయ్యి అయితే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడే మనము ఆఫ్ చేసేసుకుంటే మనకు నెయ్యి అనేది తెల్లగా వస్తుంది మనకి. అండ్ దీన్ని మనము ఒక రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత, అంటే నెక్స్ట్ డే మొత్తం అది గడ్డగట్టే పోతుంది కదా రూమ్ టెంపరేచర్ టెంపరేచర్కి. ఇప్పుడు దీన్ని మనం ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకుంటే మనకి ఎన్ని మంత్స్ అయినా కూడా ఫ్రెష్ టేస్టీగా ఉంటుంది నెయ్యి. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి. sudharchanareddy, నేను అర్చన.